వరంగల్ జిల్లాలో నేడు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ప్రభుత్వం ఏర్పాటు అయి ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సభకు సీఎం రేవంత్ హాజరు కానున్నారు. మహిళల రుణాల చెక్కుల పంపిణీకి వరంగల్ వేదికగా శ్రీకారం చుట్టనున్నారు.
మేము ఇచ్చిన గ్యారంటీలలో భాగంగా ఇస్తూనే ఇంకా కొన్ని కూడా రాబోయేటువంటి కాలంలో చేసి మహిళా శక్తిని మరి ఈ సమాజంలో అగ్రభాగాన ఉంచే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్న సందర్భంగా మరి అశేషంగా తరలి వచ్చి ఈ ఓరుగల్లు గడ్డ మీద జరుగుతున్నటువంటి మొదటి ప్రగతి సభ మహిళా సభ, ఇందిర మహిళా సభ, మహిళా శక్తి సభ కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మరి సభలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం. రాయితీలతో పాటు మేము ఇచ్చిన గ్యారంటీలలో భాగంగా ఇస్తూనే ఇంకా కొన్ని కూడా రాబోయేటువంటి కాలంలో చేసి మహిళా శక్తిని మరి ఈ సమాజంలో అగ్రభాగాన ఉంచే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్న సందర్భంగా మరి అశేష.
వరంగల్ జిల్లాలో నేడు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ప్రభుత్వం ఏర్పాటయి ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సభకు సీఎం రేవంత్ హాజరు కానున్నారు. మహిళల రుణాల చెక్కుల పంపిణీకి వరంగల్ వేదికగా శ్రీకారం చుట్టనున్నారు.
సీఎం గారి ప్రోగ్రాము మనకి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు సెలబ్రేషన్స్లో భాగంగా హనంకొండలో ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో జరుగుతుంది. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ప్రోగ్రామ్ జరగనున్నది. టూ థర్టీకి ఫస్ట్ కాళోజీ పక్కన ఉన్న కుడా గ్రౌండ్స్లో హెలిప్యాడ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం కాళోజీ కళాక్షేత్రము కుడా ఆధ్వర్యంలో ఏదైతే కట్టుకున్నామో that is ninety క్రోర్స్తో మనము ఆ బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ seating capacity almost fourteen fifty seating capacity ఉంది. అదొక కల్చరల్ డయస్గా మనకి సిటీకి ఎప్పటికీ ఉండిపోతుంది. సో అక్కడ ఆ ఇనాగరేషన్ జరిగిన తర్వాత వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ హనంకొండ వరంగల్ జిల్లాకి సంబంధించిన వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఫౌండేషన్స్ అండ్ ఇనాగరేషన్స్ అనేది చేయడం జరుగుతుంది.